నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బనాయించే మాటలు నమ్మొద్దు. 10 సంవత్సరాలు వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళే ఎంపీలుగా ఉన్నారు. అప్పుడు చేయనోళ్ళు ఇప్పుడు చేస్తారని ఎలా అనుకుంటారు? మాయమాటలు నమ్మకండి. ఝరి వంతెనకు నేనే నిధులు మంజూరు చేయిస్తా, ఎస్టిమేట్ తయారు చేయించండి, అధికారులకు ఆదేశం. బనాయించే వాళ్లకు దూరంగా ఉండాలని గ్రామస్తులకు సూచన. పనిచేసే దమ్ము నాలోనే ఉంది. ఝరి గ్రామస్తులతో ఎమ్మెల్యే రామారావు పటేల్.
10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నారు. ఈ 10 సంవత్సరాలు మండల ప్రెసిడెంట్ చేసినోడు మీరు నిన్న కలెక్టర్ దగ్గర పోయి నేను చేపిస్తా అంటే సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? అంటే మందికి ఎన్ని రోజులు మీరు బనాయిస్తారు? బనాయించేది కూడా హద్దు ఉంటుంది. 10 సంవత్సరాల నుంచి మీకు శాతగాలే. గవర్నమెంట్ మీది ఉండే, ఆ మండల ప్రెసిడెంట్ మీరు ఉన్నారు, ఎమ్మెల్యే మీ వాడు ఉన్నాడు, ముఖ్యమంత్రి మీ వాడు ఉన్నాడు, అంతా మీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకా నేను చేస్తా అంటే అది మీరు గమనిస్తారా లేదా? గమనిస్తున్నారా లేదా?
కానీ మేము ఎవరి ద్వారా పోలేదు సార్.
లే అంటున్నా,
గ్రామస్తులం వెళ్ళినాం సార్.
ఈ పద్ధతికి కొంత మార్పు లేదు. మంచి పని చేసేటువంటి దగ్గర ఉంది. నేను చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా. నా దగ్గర దమ్మున్నది చేసి నేను లేదని అనకొచ్చిన. కానీ మీరు 10 సంవత్సరాల నుంచి చేసిన వాడికి ఇంకా నేను చేస్తాడేమో చేస్తాడేమో అంటే ఏం చేస్తారు?
10 మంది రాలి.